Hi friends, welcome to my channel. మనకు ఈరోజు ఈ వీడియోలో నిత్యం మనకు అవసరమయ్యే పదాలను అరబిక్లో ఏమంటారో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఉదయం సుబా, సుబా. రాత్రి బిల్లేల్ లేదా ఫిల్లేల్, బిల్లేల్ లేదా ఫిల్లేల్. మధ్యాహ్నం దోహర్, దోహర్. వెలుగు నూర్, నూర్. వంట చేయడం తబ్బాక్, తబ్బాక్. కూరగాయలు కుద్రా, కుద్రా. దుకాణం బకాలా, బకాలా. ఇల్లు బేత్, బేత్. అవును ఐవా, ఐవా. లేదు మాఫీ లేదా లా, మాఫీ లేదా లా. ఉంది ఫీ, ఫీ. డబ్బులు ఫులుస్, ఫులుస్. నేర్చుకోవడం తాలిం, తాలిం. తరువాత బాద్ లేదా బాదిన్, బాద్ లేదా బాదిన్. హోటల్ బూఫియా, బూఫియా. లైట్ లంబా, లంబా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thanks for the watching.